ఊహలకు అందని రేవంత్, ఊహలకు కూడా అందని రేవంత్, రేవంత్ను పట్టుకోవడం చాలా కష్టము, ఎక్కడ కూడా దొరికేటట్టు లేదు అన్నటువంటి ఆలోచనలకు వచ్చేసిర్రు brs పెద్దలైన బీజేపీ పెద్దలు. ఏంటి అంత పవర్ఫుల్గా ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఏంది ఊహలకు అందని విషయాలు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అనేది సగటులా సగటుకి అంటే సగటు brs బీజేపీ నాయకుల్లో ఒక ఒక ఆలోచన మొదలైపోయింది. ఏంటి, ఒక నరేంద్ర మోడీ ఇక్కడ ఉన్నాడు, ఒక కిషన్ రెడ్డి, ఒక రఘునందన్ రావు, చాలామంది డీకేఆర్నా ఎవరు చాలామంది వీళ్ళు వాళ్ళు ఎందరో మంది ఉద్దండులం ఉన్నామనుకోని ఫీల్ అవుతున్నటువంటి బీజేపీ ఉంది. ఈ దేశాల్లో నెంబర్ వన్ నేనే, ఇంగ్లీషు హిందీ అనేక భాషలలో అనర్గళంగా మాట్లాడతా, పాటలు రాస్తా, కవితలు రాస్తా, ఉపన్యాసాలు చేయగలిగినటువంటి చేయగలిగినటువంటి కేసీఆర్ ఉన్నాడు. అంతకన్నా ఎక్కువ విదేశాల్లో తర్కీదు పొందినటువంటి భాష శైలిని కలిగినటువంటి కేటీఆర్ ఉన్నాడు. కవిత కూడా అనర్గళంగా భాష మాట్లాడుతుంది, ట్రబుల్ షూటర్ అన్నటువంటి హరీష్ రావు ఉన్నాడు. ఇంకా చాలామంది ఉద్దండలము కడియం శ్రీహరి, పల్ల రాజేశ్వర రెడ్డి లాంటి ఎందరో నేతలు బీఆర్ఎస్లో ఉన్న రేవంత్ను పట్టుకోవడం కష్టం అంటున్నారు. ఎందుకు? రేవంత్తో కాంప్రమైజ్ అయ్యి కలిసిపోవడమే తప్ప రేవంత్ను పట్టుకోవడము కష్టమే. ఎందుకు రేవంత్ అంత కష్టమైంది? ఎక్కడ అత్యంత తెలివితేటలు గల ప్రజానాయకుడు అని చెప్పి, ఇవాళ తెలంగాణకే జాతిపిత అని చెప్పి గప్పాలు కొట్టి డబ్బాలు కొట్టించుకొని వాస్తవమా అయినా కాకపోయినా ఇలా అనేక పేపర్లు టీవీలో వచ్చినటువంటి కేసీఆర్ కేసీఆర్ ఉండంగా అలాంటి కేసీఆర్కు ఇలా రాష్ట్రము దివాలా తీసి ఉండంగా కూడా, రాష్ట్రము దివాలా తీసి ఉన్నా, రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా, రాష్ట్రము అప్పుల్లో ఉన్నా కూడా ఈ ముఖ్యమంత్రి ఎలా పాలన చేస్తున్నాడు, ఏం చేయాలి, ఎక్కడ దొరికించుకోవాలని చెప్పి ఇలా ఒకటి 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 రోజు ఒకటి, రోజుకొకటి, వారానికి ఒకటి కొత్త పథకాలను మొదలు పెడుతూనే, కొత్త కొత్త పథకాలను మొదలు పెడుతూనే దూసుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డిని ఇక్కడ కాంప్రమైజ్ కావడమే తప్ప రేవంత్ను పట్టుకోవడమే కష్టము అన్నటువంటి ఆలోచనలకు వచ్చేసారు. ఎందుకు, ఎలా, ఎక్కడ రేవంత్ను పట్టుకోవడం అంటే పోయి నేను పోయి చెయ్యి పట్టుకోను, కాలు పట్టుకోను, లేకుంటే రోడ్డుకు అడ్డం పోయో ఈ పట్టుకోవడం కాదు. రేవంత్ దూకుడును అడ్డుకోవడం, రేవంత్ మాటలను అడ్డుకోవడం, రేవంత్ ప పనులను అడ్డుకోవడం. ఈ దివాలా తీసిన రాష్ట్రంలో రేవంత్ అలవి కానీ ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ఒక రైతు బంధు కాదు, ఒక వృద్ధాప్య పింఛన్లు కాదు, ఈ రాష్ట్రంలో రైతు బంధు, వృద్ధాప్య పింఛన్లు, జీ ఏంది మన రైతు బీమా లాంటి పథకాలు ఇస్తూ అవి అట్లే కొనసాగిస్తూ ఎక్కువ భూముండలకు వాళ్ళకు వాళ్ళ కంట్రోల్ చేస్తూ జాగ్రత్త పడుతూ అనేకమైనటువంటి ఆరు గ్యారంటీలు తెచ్చి ఆచరణకు సాధ్యం కావాలంటే ఆరు గ్యారంటీలు తెచ్చి మొట్టమొదటిసారిగా ఇలా ఫ్రీ బస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టి ప్రయాణాన్ని స్టార్ట్ చేసినప్పుడు brs బీజేపీ గుండెల్లో రైళ్లు పడిగెట్టినటువంటి పని అయిపోయింది. సంవత్సరానికి ఏటేటా కిలోమీటర్ చొప్పున పెంచకపోతే బతుకులేని బతు పెంచిన కానీ ఆర్టీసీ అధ్వానంలో ఉంది, మూసేయాలన్నటువంటి కేసీఆర్ పాలన ఉంటే ఇలా మూసేయాలన్నటువంటి ఆర్టీసీ కార్మికులు నెలల నెలల కొద్దీ వాళ్ళు ధర్నాలు చేసి వాళ్ళ పోరాటాలు చేసిన ఆర్టీసీ వల్ల లాభం లేదు, అది పనికిరాంది ఒక చెత్త, అది తీసేయాలన్న ఆర్టీసీని యావత్తు ఇప్పటి వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల మంది ఫ్రీగా బస్సులలో ప్రయాణించినా కూడా ఆర్టీసీ వ్యవస్థ చెక్కు చెదరకుండా ఉండడానికి ప్రణాళికేసినటువంటి రేవంత్ రెడ్డిని ఊహించడం కష్టమే, పట్టుకోవడం కష్టమే అని చెప్పి ప్రతిపక్ష నాయకులకు అర్థమైపోయింది. అది అలాగా ఉండగానే అదే రోజు ప్రకటించినటువంటి ఆరోగ్యం, మన ఆరోగ్యశ్రీ అనేటిది ఏదైతే ఇంతకు మొదలు వైఎస్ఆర్ ప్రేలో ఉందో దాన్ని కొనసాగించినటువంటి కేసీఆర్కు ఐదు లక్షల యొక్క మినిమం లిమిట్ ఉంటే దాన్ని పది లక్షలకు పెంచి ఏ పేదోనికైనా అనుకోకుండా హెల్త్కు సంబంధించిన ప్రాణాపాయం వచ్చినప్పుడు ఆ పేదవాడు ప్రైవేటు కానీ ప్రభుత్వ కానీ ఆసుపత్రులకు పోయి పది లక్షల వరకు ఉచితమైనటువంటి ట్రీట్మెంట్ పొందొచ్చు అనేది ఒకటి అనౌన్స్మెంట్ చేసిండు. అక్కడ కూడా రేవంత్ రెడ్డి అర్థం కాలే. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని ఎట్లా నడుపుతాడు రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా పట్టుకొని ఇరికిచ్చి నిలదీద్దాం అని చెప్పి అనుకున్నారు. రైతు బంధు రైతు బంధు విషయంలో అనుకున్నారు, రైతు బంధు వేయనే వేయడు అనుకున్నారు. పేద ప్రజల యొక్క నాడి పట్టుకొని పేద ప్రజల యొక్క వాస్తవ పరిస్థితులను తెలుసుకున్నటువంటి ప్రజలంతా ప్ర రేవంత్ రెడ్డి పేదవాళ్ళు నూటికి డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు శాతం మంది పేదలు తెలంగాణ రాష్ట్రంలో రెండెకరాల భూమి కలిగి ఉన్నారు. ఆ రెండెకరాల ఉన్నటువంటి నిజమైన పేదవాళ్లకు మొదటి మొదటిసారిగా రైతు బంధు వేయాలని చెప్పి ఆ పేద వరకు మూడెకరాల వరకు రైతు బంధు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఎవరికి కూడా అర్థం కాలేదు. దాని తర్వాత ఆర్థిక పరిస్థితిని చక్కబెడుతూ ఆర్థిక పరిస్థితులను చక్కబెడుతూ చాకచక్యంగా అడుగులు వేస్తూ ఇవాళ రైతు బంధు మార్చి ఎండింగ్ లోపల మార్చి ఎండింగ్ లోపల రైతు బంధు ఇస్తూ ఇవాళ రైతు రుణమాపాలు ఈ రుణం రుణమాఫీలు ఏకకాలములో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి బల్ల గుద్ది చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి ఆవేశంగా మాట్లాడడమే కాదు, ఆలోచనీయమైనటువంటి పనులు చేస్తాడని చెప్పి ఇవాళ ప్రతిపక్షాలకు నిద్ర పట్టని పరిస్థితికి తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డిని ఊహించడం కష్టమే, ఊహించడం కష్టమే, పట్టుకోవడం కష్టమే. మరి రేవంత్ రెడ్డి ఒక్కరే అక్కడంటే రేవంత్ రెడ్డికి తోడు ఇలా సై అంటే సైరానికి రెడీగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, దాని తర్వాత ఉన్నటువంటి మంత్రులంతా ఒకరికి మించి ఒకరు కసితోని ఈ రాష్ట్రం సాధించడమే కాదు, తెలంగాణ రాష్ట్రం కావడమే కాదు, కేసీఆర్ చేతిలో పడి గిలగిల కొట్టుకుని అప్పుల పాలై నిరుద్యోగంతో అవినీతితో నిండిపోయిన ఈ రాష్ట్రాన్ని పరుగులు పెట్టించాలి, అవినీతి తగ్గించి ఇక ప్రభుత్వ ఖర్చులు తగ్గించి పేదల యొక్క మినిమము మినిమము దరిద్రమైనటువంటి దరిద్రానికి దిగువన ఉన్నటువంటి పేద ప్రజల యొక్క బతుకులలో మార్పు తేవాలని చెప్పి ఆలోచన చేసినటువంటి రేవంత్ రెడ్డి అండ్ టీం ఈ రాష్ట్రంలో దూసుకెళ్తుంది. కాబట్టి రేవంత్ను ఊహించి కూడా ఊహించి అతన్ని పట్టుకోవడం చాలా కష్టం అన్నటువంటి ఆలోచనకు brs బీజేపీలు వచ్చినాయి. ఏం చేయాలో అర్థం అవుతలేదు. కేసీఆర్కు అసెంబ్లీకి పోతాం, పోయి ఏం మాట్లాడాలి, అసెంబ్లీకి పోయి ఏం మాట్లాడాలి, ఏం అబద్ధాలు చెప్పినా ప్రజలకు తెలుసు కదా. ఇలా ఎలక్షన్ల ముందు మీటింగుల మీదనే అబద్ధాలు చెప్పలేని కేసీఆర్ అబద్ధాలు చెప్పినా ప్రజలు పట్టించుకోలేదు, ఎన్ని అబద్ధాలు చెప్పినా. అలాంటి నన్ను అసెంబ్లీలో పోతే అందరు తెలివైన వాళ్ళు ఒక్క ఊపు ఊపితే ఎక్కడ పోతున్నానని భయపట్టుకున్నటువంటి కేసీఆర్కు రేవంత్ రెడ్డిని పట్టుకోవడం కష్టమే అయిపోయింది.